కూలీ నాలి చేసే అమ్మలక్కలకైనా ప్రైవేట్ కొలువులు చేసే అన్నదమ్ములకైనా వాళ్ళకంటూ ఓ డ్యూటీ టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం పోతారు, పని చేసుకొని అవతల పడతారు. ఒకవేళ డ్యూటీ టైం దాటి కూడా పని చేస్తే చేసిన పనిని ఓటీ కింద లెక్కగట్టి ఆ పైసలు అలాగిస్తారు. అన్నట్లు ఓటీ అంటే యాదకొచ్చింది, మొన్న సునీత విలియమ్స్ మేడము మొగుల మీదకి పోయొచ్చింది కదా, ఆ మేడంకు కూడా ఓటీ కట్టిచ్చిర్రట. మరి ఎంత ఇచ్చిర్రో ఏం కథ అనేది ఒకసారి అరుచుకుని పార్రి. తొమ్మిది నెలలు మొగుళ్ళ శిఖవడి మొన్న భూమి మీదకొచ్చిన సునీత విలియమ్స్ ఇంకా బుచ్ విల్మోర్లు యాదుకున్నారు కదా. వాళ్ళను చూసిన జనమంతా అమ్మో అన్ని నెలలు పైనున్నారంటే వాళ్లకు జీతాలు బాగానే ఉన్నాలే, పొద్దుమాపు పైనే ఉండొచ్చిర్రంటే కోట్ల రూపాయల ఆమ్దాను వచ్చినాలే అని అనుకున్నారు. కానీ అదంతా తుసుముచ్చటే అని ఆలస్యంగా ఎరికైంది. అయితే ఇప్పటికే నాసా తరఫుకెంచి సునీతక్క ఇంకా విల్మోర్ అన్నలకు ఏడాదికి కోటి రూపాయల పైనే జీతం తీసుకుంటుర్రట. సరే, ఇంతవరకు ముద్దుగానే ఉన్నది గాని పొద్దుమాపు మొగుల మీద డ్యూటీ చేసొచ్చిర్రు, మరి వాళ్ళకొచ్చే ఓటీల సంగతి ఏంది సారు అని ఒకళ్ళు అమెరికా పెబ్బ ట్రంప్ సార్ని అడిగిర్రట. దానికి సారు కూడా అయ్యోగా ముచ్చట నాకు తెలియదమ్మా, వాళ్ళు పడ్డ కష్టం చిన్నది కాదు, ఓటీ పైసలు ఎన్నొస్తాయో చెప్పుర్రి నేను ఇస్తా అన్నట్లు చెప్పిండట. ఈగేముంది, అన్ని లెక్కలు బొక్కలు తీస్తే రోజుకు నాలుగు డాలర్లు అంటే ఓ మూడు వందల యాభై రూపాయలు వస్తాయని తేలింది. అట్లా తొమ్మిది నెలలకు లెక్కేసి కూడితే పద్నాలుగు వందల ముప్పై డాలర్లు వస్తాయని ట్రంప్ సార్కు చెప్పంగానే మొదలు సారు కూడా షాక్ అయిండట. అటెనక నిమ్మలబడి ఎంతైనా నేనే ఇస్తానన్నాడు కాబట్టి గదేదో ఇచ్చేస్తాం అన్నట్లు చెప్పుకొచ్చిండట. ఇక గీ ముచ్చట చూసిన జనమంతా చిత్రపోయి కామెంట్లు పెడుతుర్రు. ఏదన్నా కూలి పనికి పోయినా కూడా అంతకంటే ఎక్కువ పైసలు వస్తాయి, అసోంటిది దేశం కోసం తొమ్మిది నెలలు ఓటీలు చేసిన వాళ్లకు లక్షలలో వస్తాయని అనుకుంటే ఉత్త మూడు వందల యాభైయా, దీని బదులు కూలిగోయేటోళ్ళ ఓటీల ముచ్చటే ముద్దుగున్నది అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు. ఏదేమైనా మొగుల మీదకి పోయి వచ్చి మస్తు పేరుకెక్కిన సునీతక్క ఇంకా విల్మోర్ అన్నలు ఇద్దరు దాకాన్ల షరీకయ్యారు, సూది మందులు తీసుకుంటుర్రు. మరి ఎన్న నిమ్మల పడతారో ఏమో చూడాలి.